తెలుగు శ్రోతలందరికీ నమస్కారం. ఈరోజు మనం వినబోతున్న కథ పేరు ఫలితకేశం. రచించిన వారు దేవరకొండ బాలగంగాధర్ తిలక్ గారు. ఇక కథ విందామా? ప్రసాదరావు అద్దం ముందు నించున్నాడు. అతనికి తనను తాను చూసుకోవాలి అనిపించింది. అందులో ఏదో తృప్తి ఉంది, అహం ఉంది. అతనికి బాధ్యతలు ఎక్కువ. ఆ ఊళ్ళో సమాజంలో అతను చెప్పుకోదగ్గ వ్యక్తి. ఒక మిల్లు, పల్లెటూళ్ళలో భూములు, 2-3 మేడలు అతనికి ఉన్నాయి. వీటిని జాగ్రత్తగా తెలివిగా నిర్వహించుకుంటూ మున్సిపల్ కౌన్సిలర్గా, రోటరీ క్లబ్ సభ్యుడిగా, సంగీత సభ కార్యదర్శిగా, ఇంకా ఎన్నో సంఘాలలో సభ్యునిగా తన బాధ్యతల్ని నెరవేర్చుకుంటున్నాడు. దినదిన అభివృద్ధి అవుతున్న కీర్తితో పాటు తన మీద గల బరువు, ఒత్తిడి కూడా ఎక్కువ అవుతున్నాయి. వీటన్నింటిలోనూ ఒక మెలకువతో, ఒక తెలివితో తాను వ్యవహరించాలి. అది కాక అతని అభిప్రాయాల్ని, దృక్పథాన్ని నలుగురు అంగీకరించేట్లు చేయాలి. అతను అందరిలాంటి వాడు కాదు. అందరి విశ్వాసాలు అతని కావు. శాస్త్రీయమైన, సహేతుకమైన అతని దృక్పథము ముందు సమాజంలో చలామణి అయ్యే నమ్మకాలు, ఆదర్శాలు అర్థం లేనివిగా కనిపిస్తాయి అతనికి. మంచి సౌష్ఠవంతో ఉన్న అతని శరీరము అద్దంలో ప్రతిబింబించి అతనికి తృప్తి కలిగించింది. అతని ఆరోగ్యం మంచిది. అతనికో విభిన్నమైన గర్వం కూడా ఉంది. అలాగా అద్దంలో చూసుకుంటున్నంతసేపు అతనిలో ఆత్మవిశ్వాసము ప్రబలం కావచ్చింది. తనెంతో అర్థవంతంగా బ్రతికాడు. ఇంతకు ముందు కూడా ఇలాగే ప్రయోజనాన్ని, పరమార్థాన్ని కలిగి జీవితాన్ని సార్థకం చేసుకోగలిగాడు. తనకి ఒక బాహ్యమైన రూప సౌందర్యమే కాదు, లోపల ఒక అంతర్లీనమైన వ్యక్తిత్వం కూడా ఉంది. తన వ్యక్తిత్వపు ముద్ర ఎన్నింటి మీదనో పడింది. ఆ పట్టణంలో అతని వ్యక్తిత్వము కలిసిపోయింది. ఆ పట్టణం అతని వ్యక్తిత్వంతో కలిసి పెరిగింది. తాను నిజంగా అదృష్టవంతుడు. ఎవరికో కానీ ఇటువంటి తృప్తి కలిగే అవకాశము ఉండదు. ప్రసాదరావు మరొకసారి అద్దంలో తన ప్రతిబింబాన్ని నిదానించి చూసుకున్నాడు. అతని మనసు చటుక్కున కలుక్కుమంది. అర్రే! నొసటి మీద ఒత్తుగా వంకర తిరిగిన జుట్టులో తెల్లని వెంట్రుక కనపడింది. అతనికి చిరాకు కలిగింది, ఆశ్చర్యం కలిగింది, భయం వేసింది. ఇంతవరకు ఉన్న మనస్వాస్థ్యం చెడిపోయింది. ఎక్కడిది తెల్ల వెంట్రుక? ఎప్పుడు ఎలా వచ్చింది? అభేద్యమనుకున్న ఈ కోటగోడకి పగులు ఎలా ఏర్పడింది? ప్రసాదరావు మొహంలో రంగులు మారాయి. అతనికి చీకట్లో ఒంటరిగా నడుస్తుంటే ఎవరో శత్రువులు చుట్టుముడుతున్నట్లు అనిపించింది. అతను సరదాగా మంచు మీద స్కేటింగ్ చేస్తూ ఉంటే చటుక్కున అంచు విరిగి అగాధమైన లోయల్లోకి పడిపోతున్నట్లు అనిపించింది. తన నిస్సహాయత తనకి తెలియవచ్చింది. ఒక తెల్ల వెంట్రుక ఇక నల్ల వెంట్రుక నల్లబడదు. ఇక ఈ ఒక్క తెల్ల వెంట్రుక ఆసరాతో తక్కిన వెంట్రుకలు కూడా తెల్లబడిపోతాయి. తను ఎన్నో పరిస్థితులను ఎదుర్కొన్నాడు, పరిష్కరించాడు. కానీ ఇది తన చేతిలో లేదు. ఏదో బలవంతమైన శక్తి అతన్ని ఆక్రమిస్తోంది, ఓడిస్తోంది. శ్రీమంతుడైన ప్రసాదరావు, హేతువాది అయిన ప్రసాదరావు, సిసలైన వ్యక్తిత్వం కల ప్రసాదరావు తెల్లపోయి కంగారుపడి అద్దం ముందు వెర్రిగా నిల్చుండిపోయాడు. అవును, తనకి 39 సంవత్సరాలు వచ్చింది, 40వ ఏడు వచ్చింది. ఈ మధ్య ఒళ్ళంతా బరువుగా ఉన్నట్లు ఉంటుంది. నొప్పులు పెడుతున్నట్లుగా అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. ఆఫీసులో కానీ సభల్లో కానీ అలసట కలుగుతూ ఉంది. మధ్య మధ్యలో ఏదో దిగులు ఆవరిస్తోంది. ఇదంతా ఎందుకో ఏమిటో అర్థం కాలేదు. ఇప్పుడు తెలుస్తోంది, తనకు వయసు పైబడుతోంది. తాను వృద్ధాప్యంలోకి అడుగు పెడుతున్నాడు. తన జీవన సూర్యుడు అస్తమయం వైపు, శిఖరం వైపు పరుగులు తీస్తున్నాడు. ఇలా అనుకుంటూ ఉంటే అతనికి ఒళ్ళు వణికింది. అతన్ని ఎవరో దగా చేస్తున్నట్లు అనిపించింది. అతనికి ఏడవాలి అనిపించింది. ఇన్ని ఆశలు, ఆదర్శాలు, కట్టుదిట్లు చేసుకున్నా ప్రకృతి ధర్మం ముందు మానవుడు ఎంత అల్పుడు, వివసుడు, నీరసుడు అయిపోతాడో తెలిసిపోయింది. మరి ఎందుకు ఈ జీవితం అనే నాటకం? అతనికి తన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో అనుమానం కలిగింది. డాక్టర్ చేత ఒకసారి చెకప్ చేయించుకోవాలి. బహుశా తనకు రక్తపోటు ఎక్కువయ్యి ఉండొచ్చును, ఊపిరితిత్తులు బలహీనమైపోవచ్చును, మధుమూత్ర రోగం వచ్చినట్లు ఉండవచ్చును. కానీ వెళ్ళి డాక్టర్కు చూపించుకోవాలి. భోజనము లో కారం ఉప్పు తగ్గించాలి. తగినంత విశ్రాంతి కావాలి. ఎన్ని సంఘాలతో సభ్యత్వాలు వదులుకోవాలి. అర్రే, ఏమైపోతుంది అనుకున్నాడు తను. ముసలివాడు, రోగి, బలహీనుడు, భయస్థుడు ప్రసాదరావు అని అఖండ జీవనది పాయలు పాయలై నిర్దయాపూర్వకమైన కాలువ ఇసుక వరల్లోకి పడి ఇంకిపోతోంది. ఇంతలో అతని గది తలుపు తెరుచుకుంది. కామేశ్వరి చేతిలో మరచెంబుతో నవ్వుతూ వచ్చింది. ఏమిటి అలా అద్దంలో చూసుకుని మురిసిపోతున్నారు అంది దగ్గరగా వచ్చి. ప్రసాదరావు ఆమెని నివారించి చూశాడు. నల్లగా, ఒత్తుగా, వంపులుగా, వయ్యారంగా ఉన్న ఆమె జుట్టు ఎంతో అందంగా ఆకర్షణీయంగా ఉంది. ఆరోగ్యంగా, ప్రౌఢంగా, అందంగా ఉన్న ఆమె పసిమి ఛాయను మరింత ఆకర్షింప చేస్తూ నీలిమేఘాల్లా ఉంది ఆమె జడ. వెనకాల చుట్టుకుని సిగలోని తెల్ల పువ్వులు తాలూకు పరిమళము పరువమైన యవ్వనపు బరువులన్నీ మత్తుని కలిగిస్తోంది. ఆమె జుట్టులో ఎక్కడా తెల్ల వెంట్రుక లేదు. ఏంటండి అలా చూస్తున్నారు నా మొహాన్ని అంది కామేశ్వరి. ప్రసాదరావులో ఏదో అసూయ కలిగింది. ఆమెకి తనకి గల వ్యత్యాసము కొట్టొచ్చినట్లు కనబడుతోంది. తమ ఇద్దరి మధ్య వయసులో కల తేడా కూడా గుర్తుకు వచ్చింది. అతని ప్రాణం గిలగిలాలాడింది. 8 ఏళ్ల వ్యత్యాసం ఉంది తమ ఇద్దరి వయసుల్లో. ఆమెకు 32 ఏళ్ళు. అయినా చిరాకులు, బాధ్యతలు తనకున్నంతగా లేనందువల్ల కాబోలు ఆమె ఇంకా 4 ఏళ్ళు చిన్నదిలా కనపడుతోంది. ఆమె బుగ్గల్లో, భుజాల్లో ఆరోగ్యపు నిగనిగా ఉంది. ఆమె మొహంలో వయసు పెరిగిన తాలూకు ఛాయలు అస్సలు లేవు. అతను నీరసంగా విషాదంగా నవ్వి మంచం మీద చతికిలపడ్డాడు. ఆమె అతన్ని దగ్గరగా నిల్చొని జుట్టులోకి వేళ్లు పోనిచ్చి గోముగా అంది. ఏం అలా ఉన్నారు దొరగారు? అతను నిట్టూర్చాడు. ఇదిగో ఇలారా అని ఆమెకు అద్దం ముందుకు లాక్కుని వెళ్ళి నిల్చున్నాడు. తన నొసటి మీద ఉన్న తెల్ల వెంట్రుకల్ని చూపించి చూడు అన్నాడు. ఆమె కిలకిలా నవ్వింది. అయ్యో ముసలిమొగుడు అని సాగదీసింది నవ్వులాటగా, హేళనగా. కానీ అతనికి బాధ కలిగింది. మళ్ళీ అసూయ ప్రజ్వలింది. ఒకే జీవన యాత్ర చేస్తున్న తమ ఇరువురిలో వ్యత్యాసము అంతగా ఉండడం సబబు కాదు అని అనిపించింది. కళ్ళు మూసుకుని మంచం మీద పడుకున్నాడు. బాధగా నిట్టూర్చాడు. ఆమెకి పెట్టి పోషించేందుకు తానున్నాడు. నౌకర్లున్నారు, వంటవాళ్ళున్నారు. ఆమెకి ఏ విషయంలోనూ నలిగిపోవాల్సిన అవసరం లేదు. చివరికి ఆమెకు కాన్పులు కూడా ఎక్కువ లేవు. ఒక్కడే కొడుకు, బుద్ధిగా చదువుకుంటున్నాడు. ఆమె కోరిన కోరికలన్నీ తీరుస్తున్న రేడియో, సినిమా, పేరంటం, వ్రతాలు ఆమెకి అంతా కాలక్షేపమే. ఆమె ఉపవాసాలు ఉంటుంది నిజమే, కానీ ఆమెకి అది ఆరోగ్యాన్ని మరింత సంరక్షిస్తుంది. అతనికి ఏదో బెంగ పుట్టింది. కానీ అతను కామీ అన్నాడు బాధగా. ఏంటండి అంది కామేశ్వరి సిగలో పువ్వులు సర్దుకుంటూ. ఇక నేను ఎక్కువ కాలం బ్రతకను, నేను ముసలివాడినైపోతున్నాను అన్నాడు అతను. ఆమె వింతగా భయంగా అతని వైపు చూసింది. నాకు బ్లడ్ ప్రెషరు ఉంది, నాకు తెలుసును. ఆమె దగ్గరగా వెళ్ళి అతని పక్కన కూర్చుంది. చచ్చ, ఏమీ లేదు, మీకు నూరేళ్ళు ఆయుష్, నాకు తెలుసును అంది. నేను పోతే నువ్వు ఒక్కతే బాబుని పెంచుతూ ఉండగలవా అన్నాడు అతను గాద్గదికంగా. ఆమె అతన్ని హత్తుకుంది. ఏమిటి ఇలా పిచ్చి పిచ్చిగా వారైపోతున్నారు ఇవాళ? అసలు ఏమొచ్చింది? ఆమె సాలోచనగా నిశ్చయంగా అంది. నేనే ముందు పోతాను, నాకు తెలుసును. పసుపు కుంకుమలతో నేను పుణ్యస్త్రీగానే చచ్చిపోతాను. ఏడిసావు. నిజం, త్రిపుర సుందరి నన్ను అన్యాయం చేయదు. మీకేం పర్వాలేదు. అయినా ఒక్క తెల్ల వెంట్రుకకి ఇంత బేజారెత్తిపోతున్నారెందుకు? మా పింతండ్రి కొడుక్కి 25 ఏళ్ల వయసుకి రాకుండానే జుట్టంతా తెల్లబడిపోయింది. కానీ నా విషయంలో వేరు. ఈ తెల్ల వెంట్రుక నాకు సూచన. కానీ నా ఒంట్లో ఉన్న సత్తువ క్రమంగా హరించుకుపోతోంది. ఎప్పుడూ కాదు. నా దేవత మీద, నా పూజ మీద నాకు నమ్మకం ఉంది. త్రిపుర సుందరి ఎన్నిసార్లు కలలో కనపడి నాకు చెప్పింది. ఆమె గొంతులో విశ్వాసం కంగుమని మోగింది. మూఢనమ్మకం అన్నాడు అతను. ఇదిగో ఇలా అంటే అలా అంటారు. పోన్లేండి బాబు, నా నమ్మకాలు నావి. మీరు పడుకోండి, వెర్రి మొర్రి ఆలోచనలు పెట్టుకోకుండా. ఇంత భయస్థులు అనుకోలేదు మీరు. ఆమె అనునయంగా మాట్లాడి అతని పాదాలు నొక్కుతోంది. ప్రసాదరావు కళ్ళు మూసుకున్నాడు. అతను కొంచెం సిగ్గుపడ్డాడు తన ఆవేశానికి, భయానికి. కానీ తన భార్యకున్న విశ్వాసము తనకు లేదు. తన ఉద్దేశంలో ఆమె మంచిది, శీలవతి, సద్గుణి. అన్నిటికన్నా ఆమె మూఢురాలు. తనకి దేవుడు, మతాలు, పూనకాలు, తావీదులు ఇలాంటి వాటి మీద నమ్మకం లేదు. ఆమెకు అన్నీ నిజాలు. గడ్డం పెంచుకున్న ప్రతి బైరాగిలోనూ ఆమెకి మహత్తు గోచరిస్తూ ఉంది. ప్రతి మఠంలోనూ శిలావిగ్రహంలోనూ దేవుణ్ణి చూస్తూ ఉంది. వ్రతాలు చేస్తుంది, ఉపవాసాలు ఉంటుంది. తనని, తన కుటుంబాన్ని దేవుళ్ళు 1000 కళ్ళతో కనిపెట్టి చూస్తారని ఆమె నమ్మకం. దేవుళ్ళు దేవతలు ఆమెకు కలలో కనపడి ఆమెకు వరాలు జరిగినవన్నీ ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటారు, అడిగినవన్నీను.
ఆమెలో సంశయమూ లేదు. అందుకే ఆమె ఎప్పుడూ హాయిగా నిశ్చలమైన సరోవరంలాగా ఉంటుంది. నా పాదాలు కళ్ళకు అద్దుకుంటూ అవేమిటి చచ్చ అంటున్నాడు అతను. నా దేవుడెవరో నాకన్నా బాగా తెలుసులేండి అంటుంది ఆమె. ఈ పూజలు ఉపవాసాలు ఏమిటి కామి, నీ ఆరోగ్యం పాడైపోతుంది అంటున్నాడు అతను. ఆమె తనని చూసి జాలిగా నవ్వి ఖాతరు చేయదు. ఏమైనా తర్వాత రోజు నుండి ప్రసాదరావు మారిపోయాడు. భార్యను చూడగానే అతనికి అసూయ అనుకోకుండా కలిగేది. అతనిలో భయము పెరగజొచ్చింది. డాక్టర్లకి చూపించుకున్నాడు. వాళ్ళు కొంచెం బ్లడ్ ప్రెషర్ ఉందనో లేదనో మరొకటో ఏదో అంటారు. దానితో అతనికి మతిస్థిమితం పోతుంది. ఇప్పుడు అతను ఆహార నియమాలు చాలా నియమంగా చేస్తున్నాడు. చప్పటివి తింటున్నాడు. రాత్రుళ్ళు నిద్ర కోసం అప్పుడప్పుడు మాత్రలు కూడా మింగుతున్నాడు. భార్యని కసురుకుంటున్నాడు. ఆమె పక్కన ఉంటే అనుకోని విధమైన బాధ, అసూయ, పైబడుతున్న వయసు అన్నీ జ్ఞాపకం వచ్చి పిచ్చివాడైపోతున్నాడు. అతను కసురుకున్న కొలది కామేశ్వరి మరీ ఓర్పుగా ఉంటుంది. చిరునవ్వుతో లాలనతో అతన్ని మరిపించాలని చూసేది. మీరు కూడా వచ్చి నాతో పూజ చేయండి, ఈ సంశయాలు బాధలు ఉండవు అనేది. నిజమే ఏమో అనుకున్నాడు. కానీ ఇంతలోనే అతని శాస్త్రీయ దృక్పథం అడ్డుపడింది. హేళన చేసేవాడు ఆమెని, ఆమె విశ్వాసాలని ఏదో తెలియని కసితో. 6 నెలల్లో మరికొన్ని వెంట్రుకలు కూడా తెల్లబడ్డాయి. ప్రసాదరావుకి అద్దంలో చూసుకోవడమే భయంగా ఉంది. లోపల పెరుగుతున్న అసంతృప్తిని, అస్థిమితత్వాన్ని నిర్దయగా ఈ భార్య మీద, నౌకర్ల మీద, మిల్లు కూలీల మీద చూపించేవాడు. హఠాత్తుగా ఒకనాడు అతని భార్య తెలివి తప్పి క్రింద పడిందని ఫోన్లో చెప్పినప్పుడు ఆఫీసు నుంచి ఇంటికి పరుగు ఎత్తుకుంటూ వెళ్ళాడు. ఆమె పెద్ద మంచం మీద దిండ్లను ఆనుకుని పడుకుని ఉంది. డాక్టరు, ఆ ఇంటి నౌకర్లు అక్కడే ఉన్నారు. ఏమైంది డాక్టర్ అని ప్రసాదరావు గాబరాగా అడిగాడు. ఈమెకి జ్వరం చాలా తీవ్రంగా ఉంది. న్యూమోనియా అని అనుమానిస్తున్నాను డాక్టరు తల పక్కించి చెప్పాడు. ఏం ప్రమాదం లేదు కదా? ఆమె గుండె కూడా సరిగ్గా పనిచేయడం లేదు. అవును, కానీ ప్రసాదరావు గారు, మీరు ఈమె విషయంలో అట్లు ఏం శ్రద్ధ తీసుకోవట్లేదు అనిపిస్తోంది. ఈమె రోజు రోజుకు ఉపవాసాలు, స్నానాలు చేస్తున్నారట. మీరెందుకని వారించడం లేదు అని ప్రశ్నించాడు డాక్టరు. నిజమే, తాను పట్టించుకోలేదు. కానీ ఆమె చేసే స్నానాలు, పూజలు, వ్రతాలు, ఉపవాసాలు తన కోసమే. నిజంగా తన కామేశ్వరి తన కోసమే ఏం చేసినా స్వార్థం ఒక్కింత కూడా లేదు. ఆమె గృహిణి జీవితము అతని కళ్లకు కట్టింది. అతనిలో ఏదో తెలియని పశ్చాత్తాపం, బాధ వెల్లువై ఉబికాయి. ఆమెతో పోల్చుకుంటే తనెంత అల్పుడిగా గోచరిస్తున్నాడు అని తెలుసుకున్నాడు. కామేశ్వరి కళ్ళు తెరిచి అటు ఇటు చూసింది. తనని చూసి నీరసంగా నవ్వు నవ్వి, నాకేం భయం లేదు, మీరు వెళ్ళి భోజనం చేయండి, ఇప్పటికే ఆలస్యమైపోయింది అంది. ఇప్పుడు ఇంత జ్వర తీవ్రతలోనూ తనని గురించి ఆమె ఆందోళన. ప్రసాదరావు సిగ్గుతో పశ్చాత్తాపంతో కూరుకుపోయాడు. ఆమె దగ్గర కూర్చొని నొసటి మీద కురుల్ని సవరిస్తూ, కామి, నీకు నయమయ్యేదాకా ఇంకొక పని ఏమీ చూడను, నీ దగ్గరే ఉంటాను అన్నాడు. ఆమె స్నేహవిచ్చలంగా నవ్వింది. వారం రోజులైనా జ్వరం తగ్గే సూచనలు ఏమీ కనబడలేదు. ఆమె హృదయ పరిస్థితి భయానకంగా ఉందని చెప్పాడు డాక్టర్. ప్రసాదరావుకి అన్నం సహించదు, నిద్ర పట్టదు. అలాగే ఆమెను కనిపెట్టుకొని కూర్చుంటున్నాడు. ఆమెకి ధైర్యం చెబుతూనే ఉన్నాడు. నాకేం భయం లేదు, అన్నింటికీ త్రిపుర సుందరే ఉంది. మీరు నా ఎదురుగా ఉన్నారు, నా కొడుకు ఉన్నాడు, నాకు కావలసిందేముంది ఇంకా? చనిపోయినా సరే. చప్పున ఆమె నోరు మూశాడు ప్రసాదరావు. అంత ఆందోళనలోనూ అతనికి ఒక ఆశ్చర్యం కలిగింది. ఆమెలో ఉన్న నిబ్బరము. ఆమెకి తన జబ్బుని గూర్చి, తన పరిస్థితిని గురించి ఏమాత్రం భయం లేదు. ఒక్క తెల్ల వెంట్రుక కనపడగానే తాను చలించిపోయాడు. ఆమె ఆపన్న మృత్యువుకి కూడా కొంచెమైనా కంగారు పడదు, బాధపడదు, భయపడదు. నిశ్చల సరోవరంలాగా నిర్మలంగా ఉంది. ఏ అఖండ విశ్వాసము, ఏ రహస్యము ఆమె శక్తినిస్తోంది? ఇంత విజ్ఞానంతో, శాస్త్రీయ దృక్పథంతో కూడా తానెందుకంత చపలుడు, దుర్బలుడు అయిపోయాడు? ఒకనాడు ఉదయమే కామేశ్వరి భర్తను పిలిచింది. ఇద్దరు డాక్టర్లు ఆమె మంచం పక్కనే ఉన్నారు. ప్రసాదరావు ఏడుపు నాపుకుంటూ ఎర్రని కళ్ళతో చూస్తున్నాడు. చూడండి అంది నీరసంగా కామేశ్వరి. నా నొసట మీ చేత్తో కుంకుమ పెట్టండి అంది. ప్రసాదరావు వణికే చేతులతో ఆమె లలాటాన బొట్టు పెట్టాడు. ఆమె తలను తన ఒళ్ళో పెట్టుకున్నాడు. కామి, నన్ను అన్యాయం చేయకు అని ఏడ్చాడు. ఆమె కళ్ళు తెరిచి పాలిపోయిన పెదాల మీద చిరునవ్వు వెలుగుతుండగా ఇలా అంది. నేను మీకు చెప్పాను కదా, పసుపు కుంకుమలతో నేనే మీ చేతులు సెలవు తీసుకుంటానని. త్రిపుర సుందరి నాకు అన్యాయం చేయదు. ఆమె వదనంలో శాంతము, తృప్తి అలుముకుని ఉన్నాయి. అవిశ్వాసి అయిన ప్రసాదరావు రెండు చేతులెత్తి పైకి నమస్కరించి, ఓ భగవంతుడా, నా భార్యని బ్రతికించు అని ఆక్రోశించాడు. డాక్టర్లు క్షణక్షణం మందులిస్తూ, ఇంజక్షన్లు ఇస్తూ మృత్యువుతో కుస్తీ పడుతూ ఉన్నారు. ప్రసాదరావు లేచి స్నానం చేసి పట్టుబట్ట కట్టుకుని కామేశ్వరి పూజా మందిరంలోకి వెళ్ళి త్రిపుర సుందరి ముందు మోకరిల్లాడు. కన్నీళ్లతో ఆమెను వేడుకుంటున్నాడు. ఇంతలో కెవ్వున కేక, మూలుగులును, ఏడ్చిన ధ్వని. ప్రసాదరావు స్పృహ తప్పి త్రిపుర సుందరి పాదాల వద్ద పడిపోయాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.